హలో అండి, నమస్తే. Welcome back to our channel Aira's Boutique. So ఇవాళ అయితే బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అండి. సో చాలా మోడల్స్ అయితే నేను చూపిస్తాను, చక్కగా బుక్ చేసుకోండి. ఆ క్లియరెన్స్ ప్రైస్ అనమాట. సో షాప్లో ఉన్నవి వచ్చేసి మనం క్లియరెన్స్ ఇస్తున్నాము. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఫ్రీ షిప్పింగ్లోనే ప్రొవైడ్ చేస్తాను క్లియరెన్స్ ఇస్తూ కూడా. Six three zero double three five three four eight one ఇది మన వాట్సాప్ నెంబర్. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి, ఓకేనా? విత్ ప్రైస్ అన్నీ కూడా నేను మెన్షన్ చేస్తానండి. చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇవాళ అన్నీ కూడా లాంగే చూపిస్తాను. ట్వంటీ సిక్స్ ట్వంటీ ఎయిట్ ఇంచెస్లో చూపిస్తాను అనమాట. సో ఫస్ట్ వచ్చేసి this beautiful black beads. So delay చేయనండి, చక్కగా ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను. మీరు కూడా నచ్చినవి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. సో ఇది మంచి మైక్రో ప్లేటింగ్ సెట్. ఇది ఆల్రెడీ మనం త్రీ నైంటీ నైన్ ఆఫర్ ప్రైస్లో ఇచ్చామండి. త్రీ నైంటీ నైన్ ప్లస్ షిప్పింగ్లో ఇచ్చాము. ఇవాళ మంచి ఫ్రీ షిప్పింగ్ ఆఫర్లోనే ఇస్తానండి. ఇలా మనకి కింద మువ్వలు వచ్చేస్తాయి లైక్ this. Length వచ్చేసి మనకి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ లెంత్ అండి. Twenty eight inches length, micro plating quality. మీరు డైలీ యూస్ చేసినా కూడా అప్ టు సిక్స్ మంత్స్ వరకు కూడా వచ్చేస్తుంది అనమాట. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదండి, ముందుగానే పే చేసి బుక్ చేసుకోవాలి. Only rupees three fifty free shipping, three hundred fifty rupees అండి. Free shipping all over India. కావాలి అనుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇవైతే మన దగ్గర సింగిల్సే ఉంటాయి. సో ఒకటి సేల్ అయిపోయిందంటే మళ్ళీ దొరకడం అంటే కష్టం. సో మొత్తం కూడా మైక్రో ప్లేటింగ్ క్వాలిటీ, నీట్ ఫినిషింగ్తో చాలా బాగుంటుందండి. ఇలా త్రీ లైన్లో బ్లాక్ బీడ్ అయితే వచ్చేస్తుంది. సో ఈ విధంగా మనకి త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్లోనే వస్తుంది. మీరు ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుంటేనే ఆర్డర్ అనేది తీసుకోగలుగుతాము. త్రీ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. సో ఇది వచ్చేసి మరొక డిజైన్ అండి. సో ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ నుంచి ఎయిట్ నైంటీ నైన్ మధ్యలో సేలింగ్ అయితే జరుగుతుంది. సో మనం కూడా సిక్స్ నైంటీ నైన్ సేల్ చేసామండి. But we are providing it for only five fifty free shipping now. So కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఇవి కూడా మనకి ఏంటి అంటే త్రీ లైన్లో వస్తుంది, ట్వంటీ ఎయిట్ ఇంచెస్లో వస్తుంది. ఈ ఒక్క పెండెంట్కే మనం పెట్టొచ్చు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ ఒక్క పెండెంట్కే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పెట్టొచ్చు. అలాంటిది మనకి బ్లాక్ బీడ్స్తో కలిపి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. మొత్తం మువ్వలు వస్తుందండి. ఇది వచ్చేసి ఫస్ట్ డిజైన్. ఇక్కడ మనకి త్రీ లైన్లో వస్తుంది, gold beads, looks like real gold అండి. రియల్ గోల్డ్ లుకింగే వస్తుంది. అండ్ బ్యాక్ మొత్తం కూడా బ్లాక్ బీడ్స్ ఈ విధంగా వస్తాయి అన్నమాట. So length of this is only twenty eight inches long వస్తుంది. చక్కగా ఇది ఒక్కటి వేసుకున్నా సరిపోతుంది అనమాట. మంచి లెంత్లో అయితే వచ్చేసింది.
కాస్ట్ వచ్చేసి five fifty free shipping. So ఇంత మంచి ప్రైస్ ఇస్తూ కూడా నేను ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నానండి. ఈ ఆఫర్ని అయితే ఖచ్చితంగా మీరు గ్రాబ్ చేసేసుకోండి. చాలామంది బ్లాక్ బీడ్స్ అడుగుతూనే ఉన్నారు. సో ఇప్పుడైతే సో టైం వచ్చేసింది, చక్కగా బుక్ చేసేసుకోండి. అండ్ ఇందులో మరొక డిజైన్ అండి. This is one more design. Pendant చూసారు కదా ఎంత బిగ్ సైజ్లో ఉందో, ఫోర్ ఫింగర్స్ అంతా ఉందండి పెండెంట్ వచ్చేసి. కిందకి ఈ విధంగా మువ్వలు, టోటల్ మైక్రోప్లేటింగ్ క్వాలిటీ, పాలిషింగ్ అనేది అంత ఫాస్ట్గా ఏం పోదు, హై క్వాలిటీలోనే ఉంటుందండి. అండ్ బ్యాక్ మొత్తం కూడా ఈ విధంగా నల్ల పూసలు, అండ్ ఫ్రంట్కి వచ్చేసి గోల్డ్ బాల్స్ అండ్ నల్ల పూసలు కలిపి వస్తుందన్నమాట. This one twenty eight inches length, five fifty free షిప్పింగ్లో వచ్చేస్తుంది, ఐదు వందల యాభై రూపాయలండి. నెక్స్ట్ వన్ వచ్చేసి థర్డ్ మోడల్ అండి. ఇందులో త్రీ మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో వచ్చేసి థర్డ్ మోడల్ ఈ విధంగా వస్తుంది. So like this it will get it అండి. చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. బ్లాక్ బీడ్స్ అయితే అన్నీ సేమ్ టైప్ ఆఫ్ బ్లాక్ బీడ్సే వచ్చేస్తాయి మనకి. ఈ విధంగా త్రీ లైన్లో లాంగ్ లెంత్లో వచ్చేస్తుంది. బ్లాక్ బీడ్స్ అన్నీ కూడా ఒకే విధమైన బ్లాక్ బీడ్స్ అయితే వస్తాయి, పెండెంట్స్ మాత్రమే చేంజ్ అవుతాయి. So five hundred fifty rupees free shipping all over India. Next one అండి, ఇది సింపుల్గా ఉంటుంది. I mean ఈ డిజైన్ మేబీ అందరికీ నచ్చకపోవచ్చు, కానీ పర్టికులర్గా కొంతమంది ఇలాంటివి కూడా తీసుకుంటూ ఉంటారు. Chain design was too good అండి. చైన్ వచ్చేసి మనకి ఇలా ఎనామిల్ పెయింట్ వచ్చి ఈ విధంగా మనకి గోల్డ్ టైప్ ఆఫ్ డిజైన్స్ అనమాట. మనం గోల్డ్ షాప్స్లో చూస్తే ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ అనేవి దొరుకుతాయి. ఇది వచ్చేసి మనకి బ్లాక్ బీడ్ ఈ విధంగా మధ్య మధ్యలో ఈ టైప్ ఆఫ్ పెండెంట్స్ అనేవి వస్తాయి అన్నమాట. సో ఇది వచ్చేసి మనకి పెండెంట్. సో దీని కాస్ట్ పడుతుంది three hundred fifty rupees free shipping. So ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఫోర్ ఇంచెస్ లెంత్లో త్రీ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి, మూడు వందల యాభై రూపాయలు. క్వాలిటీ వైజ్ అస్సలు మీరు చూడక్కర్లేదండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ వన్ అండి, this one. So ఈ డిజైన్ అయితే కంప్లీట్లీ డిఫరెంట్ అండి, కంప్లీట్లీ డిఫరెంట్. ఈ విధంగా మనకి వస్తుంది త్రీ లైన్లో. సో త్రీ లైన్లో వస్తుంది. డబల్ సైడ్ వచ్చేసి మనకి బ్లాక్ బీడ్ వచ్చి మధ్యలో మనకి చంద్రహారం చైన్ టైప్లో ఈ విధంగా చైన్ అయితే వస్తుంది. సో ఇది కూడా మనకి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ లెంత్లో అండి. లెంత్ వైజ్ అయితే perfect twenty eight inches length అయితే వస్తుంది. సో ఈ విధంగా మొత్తం కూడా like this still get it అనమాట. అండ్ దీనికి వచ్చేసి ఇలా పెండెంట్ వస్తుందండి. అండ్ ఇవి మనం ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ సేల్ చేసాము ఇంతకుముందు వచ్చేసి. సో ఇప్పుడు I'm providing it for four fifty free shipping, four hundred fifty rupees free shipping. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. Four fifty free shipping. So ఇందులో కూడా మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయండి.
సో ఇందులో కూడా చిన్న చిన్నగా వేరియేషన్స్తో మోడల్స్ అయితే అవైలబుల్గా ఉంది. This is one more pendant అనమాట. సో పెండెంట్ డిఫరెన్స్ చూసుకోవచ్చు మీకు. డిఫరెంట్ డిఫరెంట్ పెండెంట్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. So this is one more. So మొత్తం ఈ విధంగా వస్తుందన్నమాట. మధ్య మధ్యలో ఫ్లవర్ అని పెండెంట్స్ అనేవి చేంజ్ అవుతూ వస్తాయి. Twenty four inches sorry twenty eight inches అండి. లెంత్ కూడా మనకి పర్ఫెక్ట్గా లెంతీగా వస్తుంది. సింగిల్ వేసుకున్నా కూడా మంచి లుకింగ్ అయితే వచ్చేస్తుంది. So this is for four fifty rupees free shipping అండి. నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. మంచి మైక్రోప్లేటింగ్ క్వాలిటీ. క్వాలిటీ వైజ్ అయితే మీరు అస్సలు చూసుకోని అవసరం లేదు, టూ గుడ్ క్వాలిటీ అయితే ఉంటుంది. నెక్స్ట్ పెండెంట్ సిమిలర్గా ఉంది, but but this is totally different అండి. మంచి షైనీగా సీజెడ్ స్టోన్ వస్తుంది, ఇక్కడ డ్రాప్ వస్తుంది అన్నమాట. సో బ్లాక్ బీడ్ చైన్ అయితే సేమ్ సేమ్ చైన్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా చైన్ వస్తుందండి. Only four hundred fifty rupees అండి, నాలుగు వందల యాభై రూపాయలు. The best అంటే బెస్ట్ ప్రైస్. చక్కగా వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. ఈ ప్రైజెస్లో ఇచ్చినప్పుడు స్టాక్ కూడా చాలా ఫాస్ట్గా మూవ్ అవుతూ ఉంటుందండి. సో ఎవరైతే ఫస్ట్ బుక్ చేసుకుంటారో వాళ్ళకైతే స్టాక్ అనేది దొరుకుతుందన్నమాట. నెక్స్ట్ వన్, సో ఇదండి పెండెంట్ వచ్చేసి మనకి ఈ విధంగా peacock type of pendant and double line chain వస్తుందండి. Double line chain and back side వచ్చేసి ఓన్లీ నల్లపూసలు అండ్ ఫ్రంట్కి ఏదైతే మనకి ఫ్రంట్కి వస్తుందో అక్కడ వచ్చేసి మనకి గోల్డ్ బాల్స్ అండ్ నల్లపూసలు మిక్స్లో వస్తుంది. Completely gold replica, completely gold replica, చాలా బాగుంటుందండి. So cost of this is only three double nine free shipping, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు free shipping all over India. So like this it will get it. So collection అన్నీ కూడా బాగుంటాయండి, చాలా బాగుంటాయి. సో ఈ విధంగా మనకి వస్తుందన్నమాట. ఇందులోనే మరొక డిజైన్ అండి. ఇది కూడా పీకాక్ టైప్ ఆఫ్ పెండెంటే. సో ఈ విధంగా మనకి వస్తుంది డబుల్ లైన్లో అండ్ బ్లాక్ బీడ్ చైన్ అనేది మారిందండి. ట్వంటీ ఫోర్ ఇంచెస్ లెంత్లో వస్తుంది అండ్ బ్లాక్ బీడ్ చైన్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది అన్నమాట. ఓకేనా? So like this it will get. Just wear చేసేసుకోవడమే, బ్యాక్ హుక్ అలా ఏమీ ఉండదు. సో ఇలా వచ్చేస్తుంది అనమాట పెండెంట్ వచ్చేసి మనకి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి బ్లాక్ బీడ్స్ అన్నీ కూడా ఎట్ వెరీ రీజనబుల్ ప్రైసెస్. మీకు మంచి ప్రైజింగ్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. Three ninety nine rupees free షిప్పింగ్లో వచ్చేస్తుంది అన్నమాట. Three hundred ninety nine rupees. Next beautiful design అండి. సో this one. So ఇదైతే కంప్లీట్లీ సీజెడ్ పెండెంట్ వస్తుంది అండ్ బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా వస్తుంది. టూ లైన్లోనే వస్తుందండి. టూ లైన్లోనే వచ్చి ఈ విధంగా వచ్చేస్తుందండి. మధ్య మధ్యలో క్రిస్టల్ యాడ్ అయింది. సో ఈ చైన్లో వచ్చేసి మధ్య మధ్యలో క్రిస్టల్ అనేది యాడ్ అయింది. So like this still get it.
చాలా యూనిక్గా ఉంటాయండి, బాగుంటాయి. Long black beads twenty four inches length వస్తుంది. అండ్ టోటల్గా మనకి ఇది సీజెడ్ పెండెంట్ అండి. That's why cost అనేది మనకి four ninety nine rupees free షిప్పింగ్లో వస్తుంది. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అనేది మీకు వస్తుంది అన్నమాట. Take screenshot with price so that మాకు ఈజీగా ఉంటుందన్నమాట ఆర్డర్ తీసుకునేప్పుడు. సో ఇందులోనే మరొక బ్యూటిఫుల్ పెండెంట్ అండి, చాలా బాగుంటుంది. సో this one ఇందులోనే టూ టైప్స్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈ విధంగా మనకి బ్లాక్ బీడ్స్ అనేవి వస్తాయి. అండ్ చక్కగా మీకు ఆఫ్టర్ త్రీ సిక్స్ మంత్స్ మీకు కలర్ పోయినా కూడా మీరు రీపాలిష్ కూడా చేయించుకోవచ్చు. అంత బెస్ట్ క్వాలిటీ మనకి బ్రాస్ మెటీరియల్తో మేక్ అయిన డిజైన్ అనమాట ఇవి. So only rupees four double nine అండి, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. అండ్ ఇందులోనే this is one. So ఈ డిజైన్ వచ్చేసి ఈ విధంగా వస్తుందన్నమాట. సేమ్ బట్ కలర్ కాంబినేషన్ అనేది మల్టీ కలర్ ఆప్షన్లో వచ్చింది. బ్లాక్ బీడ్స్ అయితే సేమ్ ఉందండి. So four hundred ninety nine rupees free shipping, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సో ఇలా డ్రాప్ కూడా చేంజ్ అయింది, దీనికి వచ్చేసరికి డ్రాప్ ఈ విధంగా వచ్చేసింది. నెక్స్ట్ డిజైన్ అండి this one, చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి సీ గ్రీన్ కలర్లో అండి. ఫుల్గా ఇంతకుముందు మనం చాలా బాగా సేల్ చేసిన డిజైన్. అండ్ డిజైన్ కూడా చాలా సన్నంగా ఉంటుంది అనమాట. ఈ విధంగా పలక సర్లు వచ్చి వస్తుంది. ట్వంటీ ఫోర్ ఇంచెస్ లెంత్లోనే వస్తుందండి. ఇవన్నీ కూడా మీకు ఏ ప్రోడక్ట్ కావాలన్నా కూడా వాట్సాప్ చేయండి. సో వాట్సాప్ చేస్తే ఆర్డర్ అనేది తీసుకుంటాము. త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, దట్టు మీకు ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. ఇందులోనే మరొక కలర్ కాంబినేషన్ ఉంది. సో ఇది వచ్చేసి మనకి baby pink colour, peach colour కాంబినేషన్లో ఉందండి. సో ఇది వచ్చేసి మనకి peach colour. So like this ఈ విధంగా వస్తుంది. ఓన్లీ పెండెంటే మీకు ఆ కాస్ట్లో వస్తుంది. మనకి వచ్చేసి బ్లాక్ బీడ్స్ టోటల్గా ఈ ప్రైస్లో వచ్చేస్తుంది అనమాట, three fifty free shipping. So మీరు ఏదైనా ఆర్డర్ ప్లేస్ చేయాలి అని అనుకుంటే ఆల్రెడీ నెంబర్ అనేది డిస్ప్లే చేశాను, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. This is our WhatsApp number six three zero double three five three four eight one. So ఇంకా ఏమైనా క్వైరీస్ ఉంటే వాట్సాప్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే do subscribe. Thank you.